ప్రతిష్టాకరంగా రాజమహేంద్రి చెరుకూరి గార్డెన్స్ లో జరుగుతున్న ఐదో ఎక్స్పో క్రెడాయి చాలా ఉత్సాహవంతంగా జరుగుతుంది. ఈ రోజు ముగింపు కార్యక్రమం. ఇక్కడ క్రెడాయి మెంబర్స్ అందరూ ఉన్నారు. సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నా పేరు కూరి శ్రీనివాసరావు అండి. నేను క్రెడాయి వైస్ ప్రెసిడెంట్ని. యాక్చువల్గా కూడా వాతావరణం కూడా ఎంతో సహకరించి మాకు ఈ ఎక్స్పో మూడు రోజులు కూడా చాలా ఘనంగా జరిగింది. మొత్తం కస్టమర్స్ అయితే అందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా చాలా హెల్తీగా చాలా బాగుంది వాతావరణం అన్నారు. ఇంకో టూ ఇయర్స్ వరకు కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుందండి. నేను బిల్డర్గా కూడా నాది ఒక స్టాల్ పెట్టాను, వైభవ్ హోమ్స్ అనేసి. నేను నాలుగు ఫ్లాట్లు ఇక్కడ సేల్ చేశాను. నేను చాలా చక్కగా జరిగిందండి. చాలా ఎంట్రీ కూడా చాలా బాగుందండి అది.
సార్, ఇప్పుడు మీరు నెక్స్ట్ చేయబోయే ఎక్స్పోకి ఇంకా ఎట్లాంటి ప్లాన్స్ ఉన్నాయి మీ మధ్యలో? ఇంకా వెరైటీగా ఏం చేయాలనుకుంటున్నారు?
అందరికీ ముందుగా నమస్కరించుకుంటూ, క్రెడాయి అనేది ఒక జాతీయ సంస్థ, భవన నిర్మాణానికి కానీ ఒక ప్రెస్టేజ్ సంస్థ.
మరి అద్భుతమైన మన శ్రీనివాసరావు గారు కానీ, అలాగే మణి పని గారు కానీ, మరి వర్గాల
ఎందుకంటే దీనికి ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ అని మీ అందరం కూడా నేషనల్ వైడ్ బిల్డర్స్ అందరూ కూడా డీవియేషన్ గురించి కానీ ఏది చేయకుండా చాలా క్వాలిటీగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ గత ఐదు సంవత్సరాల నుంచి ఇంచుమించుగా ఇది ఐదో ఐదోసారి, పది సంవత్సరాల నుంచి ఐదోసారి రాజమండ్రిలో ఈ హోమ్ ఎక్స్పో ప్రజలందరికీ ఉపయోగపడేలాగా, అంటే ఒక భవన నిర్మాణానికే కాకుండా సెక్యూరిటీ సెక్యూరిటీకి సంబంధించింది కానీ, లేకపోతే క్వాలిటీకి సంబంధించింది కానీ, అన్ని విధాలకు సంబంధించింది కానీ అందరికి ఉపయోగపడేలాగా ఈ ఐదోసారి ఈ ఎక్స్పోని మేము నిర్వహించడం జరిగింది.
ముఖ్య అతిథిలో సభ్యులుగా ఉండి దీన్ని ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమంగా చేసుకుంటే మరి ఎక్స్పో కూడా చక్కగా ఈ నగరంలో మరి విశాఖపట్నంలో అన్నీ కూడా ఒకే చోటున ఏర్పాటు చేసేలాగా మరి ఇంటికి సంబంధించిన అన్ని కూడా ఏర్పాటు చేశారు. మరి గత పది సంవత్సరాలుగా ట్రైన్లో ఈ చాలా సక్సెస్ఫుల్ పేరున్నారు రాజమౌళి గారు దగ్గర ఇరవై ఇప్పుడు
అలాగే ఇవాళ సాయంత్రం, ఇది మూడో రోజు, ఇవాళ చివరి రోజు సాయంత్రం ప్రతి స్టాల్ కి వెళ్ళి మేము ఎట్లా ఉంది రెస్పాన్స్ అని అడిగితే డీలర్స్ కానీ వచ్చిన ప్రజలు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అవడం జరిగింది. మరి ఇవంతా కూడా ఈ రోజు జరుగుతున్న అభివృద్ధిలో మరి ఇంత అద్భుతమైన టెక్నాలజీతో చేస్తున్న వినియోగదారులు వినియోగించుకోవడానికి మంచి రేట్లో మరి తక్కువలో చక్కటి వినియోగదారులకు అందించడానికి వెసులుబాటు ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ ఉంటుంది. సో మాకంటే మేము ఆర్గనైజ్ చేస్తాం కానీ మాకంటే డీలర్స్ లో వాళ్ళ మొహాల ఆనందం చూసి నాకు నెక్స్ట్ ఇయర్, మీరు అడిగారు కదా ఇప్పుడే, నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టైం మన ఎక్స్పోలో ఇంకా వెరైటీ ఆఫ్ డీలర్స్, అంటే భవన నిర్మాణానికి సంబంధించిన కాకుండా దా దానికి సంబంధించిన అన్ని అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వెరైటీగా వాళ్ళకి అన్ని స్టాల్స్ పెట్టి కొన్ని పాయింట్స్ మీరు రాసుకుని ఒక పాయింట్స్ ఈసారి ఏదైతే మిస్ అయ్యామో, అంటే ప్రతి సంవత్సరం దీన్ని ఇంకా మేము ఇంప్రూవ్ చేసి జ- ఎలా అయితే మనం ఈ సంవత్సరం సక్సెస్ సాధించామో దీనికంటే double success
ఇలాంటి కార్యక్రమాలు ఉండటం వల్ల మరి రాజమండ్రి ప్రజలందరికీ మంచి అవకాశంగా తెలియజేస్తూ రాజమహేంద్రరావు మరి క్రీడా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
Thank you so much, sir, for your Thank you.
next time సాధించాలని, సాధిస్తామని. అందులోని రాజమండ్రి చాప్టర్ కూడా ఎప్పుడు కూడా చాలా పద్ధతిగా, డిసిప్లిన్ గా, రాజమండ్రి చాప్టర్ ఇప్పుడు చాలా పద్ధతిగా డిసిప్లిన్ గా మేము కండక్ట్ చేసి సక్సెస్ చేసి, ఈసారి మీకు చెప్పలేదు, ఈసారి మాకు ఓవర్ గా బుక్ అయింది.
మన మధ్యకు విచ్చేసినటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్ కోట సుబ్బారావు గారిని క్రెడై ట్రోఫీ సాదర
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ దాటి చాలా మంది అడిగితే మేము ఇవ్వలేకపోయాం.
స్టాల్స్ డిమాండ్ ఎక్కువ ఉంది, మీరు ఇవ్వలేకపోయారు.
ఇవ్వలేకపోయాం. సో దాని గురించి ఇంకా ఎక్స్టెండ్ చేసి నెక్స్ట్ టైం కనీసం ఒక నూట ఇరవై స్టాల్స్, నూట ముప్పై స్టాల్స్ చేసి జనాలకి ఇంకా ఇన్ఫర్మేషన్ ఇచ్చి క్రెడాయిని ఇంకా మేము ప్రెస్టీజ్ తీసుకొని చేద్దామని.
అలాగే క్రెడై మీద స్మార్ట్ టోకెన్ ఆఫ్ అప్రిషియేషన్ ని కోట సుబ్బారావు గారిని అందుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, అంటే మీరు అందరూ క్రెడాయి మెంబర్స్ అందరూ కూడా నేషనల్ వైడ్ గా లేకపోతే ఇతర కార్పొరేట్ సిటీస్కి వెళ్ళి ఎగ్జిబిషన్స్ అవి చూస్తూ ఉంటారు.
చూసినప్పుడు మనం కొత్తగా నేర్చుకోవాల్సిందే ఉంది.
మన మధ్యలో ఉన్నటువంటి గౌరవనీయులు క్రెడాయి ప్రొఫెసర్ కొట్టు సీతారావు గారిని క్రెడాయి మెంబర్స్ చేతుల మీదుగా చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
రాజమహేంద్రిలో ఇలాంటివి నిర్వహించడానికి మీరు ఒక ప్రత్యేకమైన టెంట్ వేసుకుని కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. అలా లేకుండా ఎట్లాంటి ఎఫర్ట్ రాజమండ్రిలో పెట్టాల్సిన అవసరం గవర్నమెంట్ పరంగా ఉందని అనుకుంటున్నాం.
కొత్త టెక్నాలజీస్ అవి బాగా ఇంట్రడ్యూస్ చేయాలండి. మెయిన్ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ తగ్గేలాగా అట్లాగా అవన్నీ మనం ఎడ్యుకేట్ చేసి కొత్త టెక్నాలజీస్ ఇంట్రడ్యూస్ చేసి మన అవన్నీ గైడ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. మనం ఆ నెక్స్ట్ ఎక్స్పోకి అలాంటి టెక్నాలజీస్ ఏమైనా ఇంట్రడ్యూస్ చేయడానికి కూడా ట్రై చేస్తాం.
సార్ ఇప్పుడు అంటే మీరు చెప్పండి, అంటే ఇప్పుడు హైదరాబాద్ చూసుకున్నా లేకపోతే ఇంకో చోట చూసుకున్నా హైటెక్స్ లాంటి ఏర్పాట్లు ఉంటాయి అక్కడ. అంటే ఇలా వెంటనే మనం ఎగ్జిబిషన్ అనౌన్స్ చేసినట్టే వారం రోజుల్లో ఏర్పాట్లు చేసుకోవచ్చు. మీరు కొన్ని నెలల తరబడి ఎగ్జిబిషన్ పెట్టాలంటే కనుక చాలా ఎఫర్ట్ మీరు అందరూ పెట్టాల్సి వస్తుంది. ఎలాంటి మనకు వేదిక అవసరం రాజమహేంద్రి?
యాక్చువల్గా కూడా మనం చూసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలో కూడా మంచి మన మర్యాద ఎన్ని ఉంటాయండి. అయితే మేమందరం కూడా యూని మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ లా కలికట్టుకు చేయడం వల్ల టూ మంత్స్ నుంచి దీని మీద ఫుల్ హోంవర్క్ చేసాం. యాక్చువల్గా ఇది ఏ లాభాపేక్షకి చేయలేదు, మనం ప్రజలకు మంచిది ఇవ్వాలన్న ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చాం. ఆంధ్రాలో చాలా వరకు చెప్పేది ఏంటంటే ఎక్స్పోజ్ చేసే ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా రాజమండ్రిలో చేసినంత ఘనంగా ఇంకెక్కడ చేయరని కూడా చెప్తున్నారు.
అంటే ఏ ఏర్పాట్లు మీరు అంటే ప్రత్యేకంగా డైరెక్ట్ గా డయాస్ లేకుండా మీరు సొంతంగా ఏర్పాటు చేసి చేస్తున్నారు. అది ఒక డయాస్ కావాల్సిన అవసరం ఉంది కదా రాజమండ్రి.
ఉందండి ఉందండి డయస్ కావాల్సిన అవసరం ఉంది యాక్చువల్గా కూడా. అది
అంటే ఎవరు ఎగ్జిబిషన్ పెట్టుకున్నా టకాలమని వచ్చి పెట్టుకునే అంత వాతావరణం లేకపోతే ఆ సౌకర్యాలు.
అది లేదు. గతంలో అయితే మనకు పెద్ద కళ్యాణ మండపం ఉండేది, అందులో బాగా సరిపోయేదండి. ఇప్పుడు అది లేక ఇబ్బంది పడుతున్నాం అందరూ. కానీ మరి ఇప్పుడు బయట జర్మన్ హ్యాంగర్స్ అని చాలా ఖర్చుతో కూడుకున్న పని అది, అవన్నీ కూడా తయారు చేసుకుంటున్నాం. గవర్నమెంట్ కూడా ఇలాంటి పెద్ద వేదికలు మనకి ఏమైనా ఇచ్చినట్టయితే ప్రజలకు ఇంకా చాలా సర్వీస్ చేయగలుగుతాం మేమంతా.
Thank you. ఇది క్రెడాయి మెంబర్స్ అందరూ కూడా చక్కని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మన హైదరాబాద్లో చూసుకున్న హైటెక్స్ లేకపోతే ఇలాంటి శిల్పారాములు ఇలాంటి వేదికలు లాంటివి రాజమహేంద్రలో ఒకటి ఉంటే కనుక గోదావరి జిల్లాల్లో ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి చక్కని అవకాశం ఉంటుంది. వెంటనే వాళ్ళు చేయొచ్చు. దాదాపు రెండు మూడు నెలల నుంచి వీరంతా శ్రమిస్తే కానీ ఇక్కడ క్రెడాయి ఎగ్జిబిషన్ ఇంత స్థాయిలో విజయవంతం చేయలేకపోయారు. గత ఐదు సార్లు ఇప్పటికి ఐదోసారి అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి క్రెడాయి బృందం అంతా కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ ఏర్పాట్లు చేస్తుంది. ఇంచుమించుగా అనేక సార్లు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వీళ్ళకి వచ్చే రెండు సంవత్సరాల్లో పుష్కరాలు కూడా రాబోతున్నాయి కాబట్టి ఒక పర్మనెంట్ ఎగ్జిబిషన్స్ కి సంబంధించిన ఎగ్జిబిషన్ గ్రౌండ్ ని ప్రత్యేకంగా ప్రభుత్వం దృష్టి పెట్టి ఏర్పాటు చేస్తే కనుక రాజమహేంద్రికి ఇలాంటి ఏర్పాట్లు చేయడానికి లేకపోతే వర్తకులకి, వ్యాపారులకి, నిర్మాణ రంగానికి ఉపయోగపడే ఎన్నో ప్రయోజకర కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ క్రెడాయి మెంబర్ అయిన సుమన్ మనతో ఉన్నారు. సుమన్ గారు, ఏ- ఏమనిపిస్తుంది? ఆ, ఇంకా ఏ లెవెల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది మనకి?
చాలా హ్యాపీగా ఉంది సార్. నేను లాస్ట్ ఇయర్ క్రెడాయిలో జాయిన్ అయ్యాను. ఈ ఇయర్ ఈ నాకు ఈ బాధ్యత అప్పచెప్పారు. సో చాలా హ్యాపీగా ఉంది క్రౌడ్ రెస్పాన్స్ గురించి కానీ ఇదంతా. నెక్స్ట్ టైం ఈ రో ఈ ఇయర్ జరిగిన మిస్టేక్స్ ని నెక్స్ట్ ఇయర్ రిపీట్ అవ్వకుండా చూడాలనుకుంటున్నాను సార్ నేను.
సో అంటే మనకి పెద్ద మెట్రో సిటీస్ లో ఉండే డయాస్లు ఇక్కడ కనపడటం లేదు. అంటే హైటెక్స్ లాంటివి, ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లాంటి ఢిల్లీలో చూసుకున్నాం. ఇట్లాంటివి ఉంటే కనుక ఇంకా స్పీడ్ గా మీరు చేసే అవకాశం ఉంటుంది.
మన మధ్యకు చేసినటువంటి ఎన్జిఓ the organisations అధ్యక్షులు ఎస్ఎన్ రాజా గారిని
అలాంటివి పెట్టడానికి మీరు ప్రభుత్వాన్ని ఏమైనా విన్నవించే అవకాశం?
డెఫినెట్లీ సార్, నేను ప్రాక్టీసింగ్ ఆర్కిటెక్ట్, ఇలాంటి ఎక్స్పోస్ అన్ని విజిట్ చేస్తూ ఉంటాను.
సాదర స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సో ఆ ఇన్పుట్స్ అన్ని తీసుకొని ఇక్కడ కొంచెం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నా వంతు నేను ట్రై చేయడం చేశాను సార్.
అంటే ఎప్పుడు పెట్టినా అంటే ఆ, పెద్ద ఎత్తున ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ టెంట్లు వేసి చేయాల్సి వస్తుంది. పర్మనెంట్ వేదిక ఎక్కడైనా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే చాలా మంది ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి అవకాశం.
మన మధ్యకు చేసినటువంటి గౌరవనీయులు ఎన్జిఓ ఆర్టీ ఆర్గనైజేషన్స్ అధ్యక్షులు ఎస్ఎన్ రాజా గారిని
అది ఉంటుంది సార్. సార్ మా వరకు మేము ఏం చేయగలం అది చేస్తున్నాం సార్. ఇంకా గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా బెటర్ గా చేయగలుగుతాం సార్.
సార్, మీరు చెప్పండి, ఎలాంటి ఆ, ప్రభుత్వం నుంచి మీరు సహకారం కోరుతున్నారు, ఏ విషయం?
వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ప్రభుత్వం నుంచి అంటే చెప్పాలంటే చాలా ఉన్నాయండి. గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డాం. ఎందుకు ఇబ్బందులు పడ్డాం అంటే, ఇది వరకు ఏదైనా ఒక రోడ్డు మనకి ఆ గవర్నమెంట్ దాంట్లో కటింగ్ అయిపోతుందని అంటే, ఒక మీటర్ కటింగ్ అయితే సపోజ్ దానికి త్రీ టైమ్స్ మనకి బెనిఫిట్ సెట్ బ్యాక్లు ఇచ్చేవారండి.
మన మధ్యకు చేసినటువంటి జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ ప్రసాద్ హరి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ వారికి క్రెడాయి హోమ్ ఎక్స్పో సాదర స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
అది తర్వాత మన వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే దాంట్లో బెనిఫిట్ మాత్రం మొత్తం కట్ చేసి టీడీఆర్ కొనుక్కోమని పెట్టింది. సెట్ బ్యాక్ ఎంతైనా పెంచుకోవచ్చు, కానీ టీడీఆర్ కొనుక్కుని పెంచుకోవాలి. దానికి ఒక బర్డెన్ అయిపోయి దాని మీద మా బిల్డర్స్ మొత్తం ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పడ్డాం. అటువంటిది ఏదన్నా మళ్ళీ ఓల్డ్ స్కీమ్లో ఓల్డ్ స్కీమ్ తెచ్చి దాన్ని ఇంప్రూవ్ చేస్తే కనుక మా బిల్డర్స్ తరపు నుంచి ఫస్ట్ చాలా ఆనందిస్తామండి. అట్లాగే ప్రతిదీ కూడా ఈ ప్లాన్ అప్రూవల్ విషయంలో చాలా లేట్ అయిపోతుంది. ఎన్ఓసీ లేవు. ఇప్పుడు ఎన్ఓసి మన రాజమండ్రిలో ఇచ్చి ఇంచుమించు రెండు సంవత్సరాలు అవుతుంది. కమిషనర్లు ఒకళ్ళ ఒకరు ఒకళ్ళ ఒకరు మారిపోతున్నారు. మారిపోతులోకి మొన్న నాది రాజా థియేటర్ ప్రక్కన ఒక ఎన్ఓసి టెన్ ఫ్లాట్స్కి ఆల్రెడీ మన ఈ ఈ గర్గ్ గారు ముందున్నారు కదండి, కమిషనర్ గారు, ఆయన సంతకం పెట్టవలసి ఉండి లాస్ట్ స్టేజ్లో ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు ఎస్ఎన్ రాజా గారిని క్రెడాయి బహుకరిస్తున్నటువంటి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మళ్ళీ కొత్త ఆయన ఇంకా ఇప్పుడు వచ్చి చర్యలు తీసుకోలేదు. ఎన్ఓసి లేటు, దానివల్ల రిజిస్ట్రేషన్ అవ్వవు రెరా రూల్స్ ప్రకారం. ఇలాగ శతవిధాలుగా కూడా మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నామండి. కొంచెం ప్రభుత్వం ఏంటంటే ఈ బిల్డర్స్ ఉన్న ఏంటి అగచాట్లు అనే దీని మీద ఒక కమిటీ వేసి దాంట్లో సానుకూలమైనవి అన్నీ నేను అన్ను సానుకూలమైనవి అవి స్పందించి ప్రభుత్వం చేయగలిగితే కనుక మా బిల్డర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటాం. That customers కూడా హ్యాపీగా ఉంటారు.
ఇది రైజింగ్ ఏపీ అని చెప్పడం కాదు, ఆ విధంగా నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించాలంటే క్రెడాయి లాంటి సంస్థలు చెప్పే సూచనలు ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. వీరి సమస్యల్ని పరిష్కరించినప్పుడు ఖచ్చితంగా ఆ మంచి అవకాశాలు ఏపీకి ఏర్పడతాయి. నిర్మాణ రంగంలో కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంది. నిర్మాణ రంగం ఎప్పుడైతే బాగుందో రాష్ట్రం మొత్తం బాగుంటుందని వీరందరూ కూడా అభిప్రాయపడుతున్నారు.
మరి
మనతో రాజమండ్రి ప్రముఖులైన ఎస్ఎన్ రాజా గారు ఉన్నారు. రాజా గారు చెప్పండి, ఈ క్రెడాయి ఎగ్జిబిషన్స్ వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
అది కూడా లాంచ్ చేసి కోరుతున్నాం. అండ్ అలాగే ఒక స్పెషల్ ఆఫర్ అనౌన్స్ చేయడం జరిగింది.
ఈ క్రెడాయి సభ్యులందరికీ ఇంత సక్సెస్ఫుల్ గా ఈ క్రెడాయి ఎక్స్పో ఆర్గనైజ్ చేసినందుకు శుభాకాంక్షలు తెలుస్తూ తెలుపుతూ ఇటువంటి ఎక్స్పో వల్ల బిజినెస్
ఎవరికి హ్యుందాయ్ ఎడ్జ్ కార్ పర్చేస్ చేసినట్లయితే మరి మీ అందరి కోసం సైకిల్ గిఫ్ట్ గా ఇస్తున్నారు. సో కార్ కొంటే మీకు సైకిల్ ఫ్రీగా ఇస్తున్నారు మన యొక్క హ్యుందాయ్ కార్స్ వారు.
వేరియస్ variant దీంట్లో ఇక్కడ గ్యాదర్ అవడం వల్ల కస్టమర్స్ కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది, సబ్జెక్ట్ తెలుస్తుంది.
మీకు special option new విజిట్ సీజన్లో అండ్ అలాగే Hyundai smart sensing two six మరి వెరిఫికేషన్ కూడా ఉన్నాయి.
అందుకని మరొకసారి క్రెడాయి సభ్యులకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇక్కడ తీగల రాజా గారు ఉన్నారు. రాజా గారు ఎలా ఫీల్ అవుతున్నారు ఎగ్జిబిషన్? మన రాజమండ్రికి ఎలాంటి పేరు వస్తుంది అంటారు దీనివల్ల?
అండ్ మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ హ్యుందాయ్ ఎడ్జ్ కార్ కనుక వారు పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ క్రీడాకి ఈ రాష్ట్రంలోనే మంచి పేరుంది రాజమండ్రి క్రీడాకి.
మీకోసం మరి సైకిల్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఈ రోజున ఒక ఇరవై వేల మంది ఒక చోటను చేరి అనేకమైన ఆ, మరి షాపులుగా ఇవాళ కౌంటర్లు పెట్టారు. ఇందులో అన్ని రకాలు కూడా ఇంటికి సంబంధించిన అన్ని కూడా దొరుకుతాం.
ఇక మరికొన్ని నిమిషాల్లో మన బంపర్
అలాగే ఆ ఇంటికి సంబంధించి లోన్ కూడా ఏ- తక్కువ interest కి ఎక్కడ వస్తుంది అన్నది కూడా ఇక్కడ మనం ఆలోచన చేసుకోవచ్చు.
Within a few minutes, మధ్యాహ్నం అందరి కోసం
మరి ఇంతటి ఏర్పాటు చేసిన క్రీడాన్ని అభినందించకుండా మానలేం.
అలాగే
మీరు మరింత ముందుకు వెళ్ళాలని, ఇందులో వాళ్ళంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ వాడుతూ మరి అద్భుతమైన కన్స్ట్రక్షన్ చేసి రాజమండ్రికి మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా క్రీడావారి సభ్యులందరినీ కూడా హృదయపూర్వకంగా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం అభినందిస్తుంది.
expected bumper mega draw. So Rajahmundry ప్రజలందరికీ కూడా సండే అంటే అందరికీ ఒక మంచి happy day, fun day, ఫ్యామిలీతో గడిపే డే.
ఇది అంటే రాజమండ్రి ప్రముఖులందరూ కూడా క్రెడాయి చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి చాలా ఆనందపడుతున్నారు.
సో ఆ డేని ఇంకొంచెం హ్యాపీనెస్ ని అందించాలనే ఉద్దేశంతో ఎక్స్పోని ఏర్పాటు చేసి
ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలి, రాజమండ్రికి మరింత పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని కోరుతున్నారు. ఇది East news కోసం రామారాయణ.